ఏడేడు లోకాలు ఏలేటి ఏడు ఏడుకొండలు దాటొచ్చి ఏడేడు లోకాలు ఏలేటి ఏడు ఏడుకొండలు దాటొచ్చి నిన్నెట్ట జేరాలయ దండాలు దండాలు వెంకట స్వామి నిన్నెట్ట జేరాలయ్య దండాలు దండాలు వెంకట ఏడేడు లోకాలు ఎలటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్య ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్య ఎనభది నాలుగుల చల జీవుల దేవరవు నీవేనయ్య ఎనభది నాలుగుల చల జీవుల దేవరవు నీవేనయ్యా ఏడేడు లోకలు ఏలేటి సామి ఏడుకొండలు దాటొచ్చి నిన్నెట్ట జరాలయ్య దండాలు దండ వెంకటస్వామి ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడు కొండలు దాటొచ్చి ఎదపై వర లమ్మను చేచి ఎందరి కోవరాలిచ్చేవయ్య ఎదపై వరాలమ్మను చేచి ఎందరి కోవరాలిచ్చేవయ్య ఎదలోన జేచితిని నీ పాదముల కడ చోటి ఎవయ్య ఎదలోన నీ పాదముల కడ చోటి ఎవయ్య ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడుకొండలు దాటొచ్చి నిన్నెట్ట జేరాలయ్య దండాలు దండాలు వెంకట స్వామి ఏడేడు లోకాలు ఏలేటి స్వామి ఏడుకొండలు దాటొచ్చి